ఈ దేశంలో మ్యాక్సిమం చాలామంది పొలిటీషియన్స్ ఉన్నారు, వాళ్ళ కూతుర్లు ఉన్నారు. కానీ తండ్రి చెప్పినా అన్న చెప్పినా ఎవరు చెప్పినా ఈయన కూతుర్లు ఎవరు ఉండరు. అంటే వీళ్ళ యొక్క స్వార్థం అనేది పతాక స్థాయికి వెళ్ళిపోయింది. ఈ కేసీఆర్ తెలంగాణలో కేసీఆర్ కుటుంబం యొక్క స్వార్థం ఎవనికి వాడే యమునా తీరే, దొరికింది దోసుడే. అన్న చెల్లెనటువంటి సంబంధాలు కానీ, తండ్రి కూతుర్ల సంబంధాలు కానీ, తల్లి కూతుర్ల సంబంధాలు కానీ, బావ మరదల సంబంధాలు కానీ, బావ బామ్మర్దల సంబంధాలు కానీ ఇక్కడ ప్రయోజనం లేవు. మనము అందరికన్నా నెంబర్ 1 ఉండాలి అంటే కనీసం ఎవరో ఒకరు పాలిస్తారు కదా, మనం అందరం మనం సపోర్ట్ చేయాలి అన్నటువంటి ఆలోచన లేకుండా కళ్ళు మూసుకొని, అంటే ఇలా ఎంత కఠినంగా అయితే కుటుంబ సభ్యులు వీళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా వ్యవహరిస్తారో అదే కఠినంగా తెలంగాణ ప్రజల మీద వ్యవహరించారు. ఏమైతే తింటే ఏమైతే అవినీతి జరిగితే, ఏమైతే ఉద్యోగాలు లేకుంటే, ఏమైతే మనమే రాజుల్లాగా వ్యవహరిస్తే, ఏమైతే మనం ప్రధానమంత్రి కాదు, ఏమైతే పార్టీ పేరు మారిస్తే, ఏమైతే ధరణి తెస్తే, ఏమైతుంది కాళేశ్వరం కడితే, ఇది బరితెగింపులాగానే ఉంది వీళ్ళకి తప్ప. ఇలా కవిత ఎక్కడ కూడా అంటే వీళ్ళు సస్పెండ్ చేస్తారనో వీళ్ళ పార్టీలో ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి అనుకున్నది ఆమె. మీ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్నది. మా నాన్న నా దిక్కు మాట్లాడకపోయినా, మా అమ్మ నాతో మాట్లాడకపోయినా నాలో ప్రవహిస్తుంది మా నాన్న రక్తమే అన్నది ఆమె. మీ పార్టీ గీర్తి అంత గోలీ మారు, మీ లెక్కన లేదని చెప్పింది కవిత. ఎందుకు చెప్పింది? 10 ఏళ్ళ మీ పార్టీలో నాకు ఒరగబెట్టింది ఏమున్నది? ఎమ్మెల్సీ చేసిరా మీరేమో కాళేశ్వరాలు, ఖజానా, IT మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, అన్ని శాఖలు సమీక్ష చేసే అధికారం, ఆర్థిక మంత్రులు మీదే, నీటిపారుదల శాఖ మంత్రులు మీదే, వైద్య శాఖ మంత్రులు మీరే, ముఖ్యమంత్రులు మీరే. మరి నాకేమిచ్చిదా? నాకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉందని కవిత, నాకన్నా ఎక్కువ హరీష్ రావు చదువుకుండా, నాకన్నా ఎక్కువ కేటీఆర్ చదువుకుండా, నాకన్నా ఎక్కువ ఇంటెలిజెంట్లా, నేనే నిజమైన వారసురాలను. మీరు ఇలా సంతోష్ అనేతోడు ఎవడు, ఇలా హరీష్ రావు అనేతోడు ఎవడు అని చెప్పి బహిరంగంగా బల్ల గుద్ది బల్ల దరిచి ఇది దొంగల ముఠ అని చెప్పేసింది. అయిపోయింది. ఈ దెబ్బకు కళ్ళు బైర్లు కమ్మినటువంటి కేసీఆర్ కుటుంబ సభ్యులు కవితతోని తట్టుకోవడం కష్టం అనిపించి ఈ కవిత ఏమైనా చేయొచ్చు అన్న విజయంలోని ఇలా ఇట్లే అనుకుంటూ పోతే ఇట్లే పార్టీలు ఉంటే ప్రాబ్లం అవుతుందని చెప్పి కవితను మెడలు బట్టి బయటకు దొబ్బింది.
ఏం చేసిర్రు? మెడలు పట్టి వెళ్ళిపోమని బయటికి దొబ్బిరు, సస్పెండ్ చేసిర్రు. కానీ కవిత ఏమైనా భయపడతా సస్పెండ్ చేస్తే? కవిత 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడే నాకు ఏం చేయలేదు, మీరు చెల్లా చెదురు అయిపోయారు, మీరు అవినీతిలో మునిగిపోయారు, మీ పార్టీలో ఉన్న మీ ఎంబడి ఉన్న నా బతుకు ఆగమవుతుంది అని చెప్పి కవిత నా దారి నేను చూసుకుంటున్నా, మీరు అవినీతిలో నిండా మునిగిపోయారు. ఇలా ఇంకొకటి, రోజుకొక కథ, రోజుకొక మహాభారతం కవిత ద్వారా వినొచ్చు. ప్రజలు ఈజీగా నమ్ముతారు. ఎక్కడెక్కడ హరీష్ రావు ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ దోపిడీ చేసిండు, ఎన్ని వేల ఎకరాలు కొన్నాడు, కేటీఆర్కి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ దేశాలలో ఉన్నాయి, మొత్తము చిట్ట పుట్ట తొవి ముందర పడుతుంది, ప్రజలకు చూపిస్తుంది కవిత. ఇవాళ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటే సరిపోదు. మీకు మీ భాగవతం, మీ భరతం కవిత పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇలా ఇంటి దొంగని ఈశ్వరుడు అన్న పట్టదు అన్నట్టు ఇలా ఇంట్లో ఉన్నటువంటి మీ సంగతి ఊళ్ళో ఉండాలని చూడాలంటే ఎంట పోయాలని చూడాలి. ఇప్పుడు కేసీఆర్ సంగతి తెలవాలంటే కేటీఆర్ సంగతి తెలవాలి, ఒక మనిషి సంగతి తెలవాలంటే, క్యారెక్టర్ తెలవాలంటే ఊళ్ళో ఉండాలని చూడాలి, ఎంట పోయాలని చూడాలంటే. కవిత ఊళ్ళో ఉండ చూసింది, ఎంట పోయి చూసింది. పక్క సంతోష్ అనే తోడు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖతం చేసిండు. అమెరికాలో 1000 ఎకరాలు కొన్నాడంట. ఇట్లా హరీష్ రావు అయితే ఇంకా తెలంగాణలో నలుమూలల, హరీష్ రావు తెలంగాణలో నలుమూలల భూములు కొన్నాడు. ఇక కేటీఆర్కి అయితే తెలంగాణ ఈ దేశంలో మొత్తం కొనేసిండు, ఇక ప్రపంచ దేశాలు కూడా కొనేసిండు. ఇక సంగతి అంతా కవితకు తెలుసు. ఈ దెబ్బకు కవితను ఓదార్చలేక, కవితను బుజ్జగించలేక, కవితను అధికారంలోకి తెస్తే నాలెడ్జ్ ఉంది ఆమెకు. ఎక్కడదో ఇప్పుడు రాజకీయాలకు కవితను పరిచయం చేస్తే ఎక్కడ మమ్మల్ని దొక్కేసిపోతానో భయం. ఒకవేళ కవితకు డబ్బు వచ్చినా అధికారం వచ్చినా వీళ్ళని దొక్కేస్తుంది అన్నటువంటి భయాందోళనకు వెళ్ళిపోయారు వీళ్ళంతా. వెళ్ళిపోయి ఇలా పరిశానలో పడ్డారు. ఇలా కూతురును సస్పెండ్ చేయాల్సిన అవసరం కవితను, లేకపోతే కూతురు కంట్రోల్ కాకుంటే కొడుకునన్నా కంట్రోల్ చేయాల్సి ఉండే కవిత, కేసీఆర్ గారు అల్లున్నన్నా కంట్రోల్ చేసేది ఉండే, లేకుంటే అల్లుని కేటీఆర్ బయటపెట్టి కూతురు కవితను ముఖ్యమంత్రి చేసేయండి. ఇవన్నీ ఏం చేయకుండా, కంట్రోల్ చేయకుండా ఇలా కవితను బయటికి సాగనంపి సస్పెండ్ చేసి. ఈ సస్పెండ్లు గిస్పెండ్లు కవిత ముందే చెప్పిందా, మీ సస్పెండ్, మీ పార్టీ, మీ సంగతి, మీ పని అయిపోయింది, మీరు తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి పేరును మార్చినప్పుడే మిమ్మల్ని ప్రజలు ఎప్పుడో బయటికి దొబ్బేసారు మిమ్మల్ని.
తెలంగాణ రాష్ట్ర సమితిని పేరు మార్చి మీరు భారత రాష్ట్ర సమితిని తెచ్చినప్పుడే మీకు తెలంగాణకున్న సంబంధాలు తెగిపోయినాయి. తెలంగాణ ప్రజల యొక్క సొమ్మును అడ్డదారుల్లో అడ్డగోలుగా దోసినప్పుడే మీ జాతకం కవిత మాకు తెలిసిపోయింది. మీరు రాజకీయ నాయకులుగా కవిత నోరు తెరిస్తే బతికి బట్టగట్టేది కష్టము అనేది సమాజానికి తెలిసిందికే కవిత రెడీ అయిపోయింది. ఇలా ఇంతవరకు దాకా కేటీఆర్ మీదనే మాట్లాడుకుంటూ వచ్చిన కవిత ఇలా చక్కన హరీష్ రావు మీదకి బాణం వేసింది. హరీష్ రావుకు బాంబు టక్కుమని పెట్టింది. పెడితే గుండె జల్లు అన్నది హరీష్ రావు. హరీష్ రావు గుండె జల్లు అన్నది అంటున్నా, మామూలు విషయం కాదు. ఇలా కవిత మాటలు అల్లటప్పుగా తీసుకునేవి కావేవి. వీళ్ళందరూ మాట్లాడిన ఒక ఎత్తు, కవిత మాట్లాడిన మాటలు ఒక ఎత్తు. ఇలా దోషిరనే చెప్పింది, ఇలా దోషిందనే చెప్పింది ఆమె. రేపు దోషింది ఏడ దాసిందో కూడా చెప్తుంది. దోసిన సొమ్ము ఏడ దాసిర్రు, ఏ ఏ ఫామ్ హౌజులు, ఎవరు బినామీలు, సంతోష్రావు ఎట్లా దాసిండు, ఎట్లా దోషిండు, లాస్ట్కి ఏమన్నది, ఎవడరా మీరు అన్నది కవిత కోనారితో. మా నాన్నను నన్ను దూరం చేస్తారా? ఏప్రిల్లో వరంగల్లో మీటింగ్ జరిగితే మీటింగ్ తర్వాత నేను లెటర్ రాస్తే ఆ లెటర్ బయటికి ఎట్లా వచ్చింది సన్నాసులారా అని అడిగింది కవిత. అంటే ఇందులో కాంగ్రెస్ దృష్టి ఏంటంటే, కాంగ్రెస్ ఏమంటుందంటే, కాంగ్రెస్ను కవిత నొకలేక, కేసీఆర్ నొకలేక, హరీష్ రావును చూడనికి వెళ్ళేది. కుటుంబం కుటుంబమే, దొరికిందంతా దోషిర్రు. కాకపోతే కవితకు పెద్ద పదవులు ఇస్తే ప్రమాదకరంగా తయారవుతుంది. కవిత బాగా చదువుకున్నది, నాలెడ్జ్ ఉంది, మహిళా నేతలుగా ఏదో ఒకటి దొబ్బుకొస్తుంది. అదే ముఖ్యంగా అందరికన్నా కవిత కేటీఆర్కు అడ్డు తగిలితే ప్రమాదం అని చెప్పి, కేటీఆర్ భవిష్యత్తుకు ప్రమాదం అని చెప్పి కొంచెం దూరం పెట్టారు కవితను. ఇద్దరిని సమానంగా కేసీఆర్ చూస్తుండొచ్చు కాక, చూసిరా చూడలేదు తెలియదు. ఇప్పుడు చూసే పరిస్థితిని బట్టి చూసినట్టు ఏం కనబడతలేదు. కానీ ఇలా కన్న తండ్రి బతికుండగానే పార్టీ నుంచి తరిమేయడం అనేది ఒక శాతగానితనానికి, శాతగానితనమే ఇది కాదు, దొబ్బేయడం. మార్చుకో ఇంట్లేసి, లేకుంటే అడిగింది బుజ్జగించు, నీ కూతురునే మార్చలేవు, నీ కూతురు యొక్క కోరిక తీర్చలేవు, లేదంటే నీ తండ్రికి లోబడి నువ్వు ఉండలేవు, నీ తండ్రికి నువ్వు మర్యాద ఇయ్యలేవు, నీ అన్నకు నువ్వు మర్యాద ఇయ్యలేవు, నీ చెల్లెకి నువ్వు మర్యాద ఇయ్యలేవు. ఒకరి మీద అందరు తప్పే. ఇలా ఎందుకు ఇవ్వలేదంటే ఒకరిని మించి ఒకరి పోతున్నటువంటి భయం. అరే మా అన్న ఎంత సంపాదించుకుంటాడు, మా చెల్లెలు వస్తే నాకేమవుతుందో, ఈ మైకంలో పడి తెలంగాణ ప్రజలు మర్చిపోయారు. కానీ తెలంగాణ ప్రజలు మాత్రం మైకం విడవలేదు, కేసీఆర్ మత్తులోనే ఉన్నారు.